ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మార్చి నెల ఇరవై రెండవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నలువదేండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి అగపడెను. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ముప్పై నాలుగు వచనాలు ధ్యాన భాగమును చదువుచున్నాను. నలభై సంవత్సరాలు మోషేకి అప్పగించబడిన పని అంత కష్టతరమైనది గనుకనే అన్ని దీర్ఘ సంవత్సరాలు వేచి ఉండవలసి వచ్చింది. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం, కానీ మన విషయంలో ఆయన సోమరిగా ఉండలేడు. తన పనిముట్టులను పదును పెడుతున్నాడు. మన శక్తిని పరిపక్వం చేస్తున్నాడు. సమయం ఆసన్నమయ్యేసరికి మనకు అప్పగింపబడిన దాన్ని నెరవేర్చే సామర్థ్యం మనకి వస్తుంది. నజరేయుడైన యేసు సైతం ముప్పై ఏళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నాడు. తన పనిని ప్రారంభించబోయే ముందు జ్ఞానంలో ఎదుగుతూ. దేవుడు హడావుడి పడడు. తాను బలంగా వాడుకోదలిచిన వాళ్ళని సంవత్సరాల తరబడి అలా ఉంచుతాడు. ఆయన దృష్టిలో ఈ కాలం చవి సారం లేనిది కాదు. బహుశా మనకు సంభవించే శ్రమల్లో అతి భయంకరమైన భాగం కాలమేనేమో. అనుకోకుండా ఒక్కసారి సంభవించి చలబడిపోయే బాధని భరించడం తేలికే. కానీ సంవత్సరాల తరబడి భారంగా ఒక దిగులు మనసుని అలుముకొని కొనసాగితే ప్రతి నిత్యము అదే ఆవేదన, అదే గుండెల్ని పిండి చేసే గుబులు వదలకుండా పీడిస్తే అంతకన్నా నరకం మరోటి లేదు. హుషారు చచ్చిపోతుంది. దేవుని కృప తోడుగా లేకపోతే నిరాశ నిస్పృహల అధపాతాళానికి కృంగిపోతాము. యోసేపు ఈ దీర్ఘమైన శ్రమకి లోనయ్యాడు. ఎర్రగా కాలిన ఇనుముతో చర్మంపై వాత పెట్టినట్టు ఒక్కోసారి దేవుడు తన శిక్షను ఇలా సుదీర్ఘమైన బాధ ద్వారా మన అంతరాళాల్లో ముద్రిస్తాడు. వెండిని పరిశుభ్రపరిచేవాడిలా, పుటం వేసేవాడిలా ఆయన పనిచేస్తాడు. కరిగిన బంగారంలో తన ప్రతిబింబాన్ని చూడగానే కంసాలి మంటని ఎలా ఆర్పివేస్తాడో అలానే దేవుడు మనలో తన పోలిక కనిపించగానే మన కష్టాలకి స్వస్తి చెప్తాడు. తన గుప్పిటలో ఆయన దాచి ఉంచిన దివ్య సంకల్ప ఫలాలను మనం ఇప్పుడే చూడలేకపోవచ్చు. ఇంకా కొంతకాలం మనకు అవి అర్థం కాకపోవచ్చు.
కానీ ఆయన సింహాసనాసీనుడై తగిన కాలం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతా మన మేలుకే జరిగింది అంటూ ఆనందంలో మనం కేరింతలు కొట్టే గడియ వస్తుంది. ఈ బాధ నుండి విముక్తి ఎప్పటికీ అని ఎదురు తెన్నులు చూడక యోసేపులాగా దుఃఖపు బడిలో పాఠాలను జాగ్రత్తగా నేర్చుకోవాలి. ప్రతి పాఠాన్ని విధిగా కంఠస్థం చేయాల్సి ఉంది. మనం పూర్తిగా సిద్ధపడినప్పుడు విముక్తి తప్పకుండా వస్తుంది. కానీ ఆ తరువాత ఉన్నతమైన స్థానంలో మన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు కష్టకాలంలో మనం నేర్చుకున్నవన్నీ ఎంత ఉపయోగిస్తామో తెలిసి వస్తుంది. భవిష్యత్తు కోసం ఇంకా మహత్తరమైన బాధ్యతలు, ఉత్కృష్టమైన దీవెనలు మనకివ్వడం కోసం దేవుడు మనకు శిక్షణ ఇస్తున్నాడు. సింహాసనానికి తగిన లక్షణాలు మనలో ఉన్నట్టయితే దేవుడు నిర్దేశించిన సమయం వచ్చినప్పుడు మనల్ని ఏదీ అడ్డగించలేదు. కాలాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు. మీకు తన చిత్తాన్ని తెలియజేసేంత వరకు ఓపికగా కనిపెట్టండి. అవసరమైన దానికంటే ఎక్కువ ఆలస్యం చేయడాయన. ఎదురు చూడడం నేర్చుకోండి. చెయ్యడు దేవుడు జాగు, తెలుసాయనకు మన బాగు. ప్రభువాగమనం కోసం వ్యర్థంగా చూపకు ఉక్రోషం. ఎదురుచూడు విసుగు లేకుండా, కడుపులో చల్ల కదలకుండా. దేవుని కంటే ముందు పరిగెత్తాలని ఆతృత పడకండి. దేవుని గడియారంలో గంటల ముళ్ళు, నిమిషాల ముళ్ళు కూడా సరైన కాలం చూపించేదాకా వేచి ఉండడం నేర్చుకోండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరొక అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం తెలుసుకుంటున్నాం తండ్రి. నీ చిత్తాన్ని కాకుండా కాలాన్ని మేము మా చేతుల్లోకి తీసుకొని ఆతృత పడుతూ తొందరపడుతూ నీకంటే ముందు పరిగెట్టాలని చూస్తున్నాం ప్రభువా, క్షమించు తండ్రి. అయితే శ్రమల ఒడిలో, దుఃఖ పాఠశాలలో ప్రభువా మేమందరం కూడా తండ్రి మంచి పాఠాలు నేర్చుకోవడానికి సహాయం చేయండి అయ్యా. మా పితరులు తండ్రి మోషే కానీ యోసేపు కానీ ఆ శ్రమల ఒడిలో దుఃఖపు బాటలో ఏ విధంగా పాఠాలు నేర్చుకుంటూ వచ్చారు, నేను మేమందరం కూడా అలాగ పాఠాలు నేర్చుకొని ప్రభువా భవిష్యత్తులో నువ్వు మా కొరకు దాచి ఉంచిన గొప్ప మేలులు, ఆశీర్వాదాలు, ఆ సింహాసనాన్ని దక్కించుకునే కృపాధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం అన్న నీ బిడ్డల్లో ప్రభువా ఎవరెవరైతే తొందరపడుతున్నారో, ఆత్రపడుతున్నారో ప్రభువా వారితో నువ్వు స్పష్టంగా మాట్లాడిన ఈ దర్శనాన్ని బట్టి ప్రభువా నిర్లక్ష్యం అలక్ష్యం పెట్టకుండా ప్రభువా నీ కృప కనిపెట్టుకునే కృపా ధన్యత దయచేయండి అయ్యా. ఎవరెవరైతే కష్టాల్లో ఉన్నారో, దుఃఖ సాగరంలో ఉన్నారో, నిట్టూర్పుల్లో ఉన్నారో ప్రభువా అయా శ్రమలో ఉన్నారో వారి ఎడల నీ కరుణ కటాక్షం చూపించి వారికున్న శ్రమలు, కష్టాలు, శోధనలు ధైర్యంగా ఎదుర్కొనే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు.
ఈ దినమున ప్రభువా ఎడారిలో సెలవులించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి అయ్యా. అంతేకాకుండా తండ్రి, మా క్రైస్తవ సంఘాల్లో ఉన్న ప్రతి ఒక్క శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి, లూథరన్ గురించి, బ్యాప్టిస్ట్ గురించి, ప్రెస్బిటేరియన్ గురించి, మెథడిస్ట్ గురించి, పెంతెకోస్తు సంఘాల గురించి, బ్రదరన్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. హెబ్రోన్ అసెంబ్లీస్ గురించి, ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బైబిల్ మిషన్ గురించి, ఇలాగ అనేక రకాలైన తండ్రి క్రైస్తవ సంఘ శాఖలు ఉంటుండగా ప్రభువా ఆ శాఖ నాయకుల్ని దీవించిన అయ్యా. దైవజనులందరినీ పేరు పేరు వరుసను దీవించి ఆత్మతో అభిషేకించుకొని బలపరిచి వాడుకుంటామని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే సకల పరిశుద్ధులు బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రభు ఒకనొక దినాన నీవు తిరిగి వస్తావని చెప్పేసి శుభప్రద నిరీక్షణతో ప్రభు యాత్రా జీవితంలో ధైర్యంగా సంతోషంగా విశ్వాసంతో ముందుకు కొనసాగే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని నజరేయుడని యేసునామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.